నమస్తే, welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది యమున.
విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ విద్యారంగంలో జిల్లాను రాష్ట్రంలో అగ్రస్థానంలో నిలపడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం. విద్యా సంస్థలో నెలకొన్న సమస్యలను చాలా వరకు గడిచిన ఏడాదిలో పరిష్కారం చేస్తాం. మహబూబ్ నగర్ విద్యానిధి పేరుతో ఓ నిధిని ఏర్పాటు చేస్తున్నాం. దీంతో విద్యార్థులు తక్షణం అత్యవసరాలు తీరే అవకాశం ఉంటుంది. ఎవరైనా ఔదార్యంతో విద్యానిధికి సహకరించవచ్చు. నియోజకవర్గంలోని నలభై స్కూళ్లలో టూ డి త్రీ డి animation కంటెంట్ను తొమ్మిది పది తరగతుల విద్యార్థులకు అందజేశాం. పట్టణంలో రెండు వార్డులకు లర్నింగ్ సెంటర్ పెడుతున్నాం. ఉచితంగా విద్యార్థులకు ట్యూషన్లు చెప్పిస్తాం. ప్రతి నెల లక్ష రూపాయల చొప్పున తన వేతనం నుంచి విద్యానిధికి నిధులు ఇస్తాను. శాలువాలు వద్దు, విద్యానిధికి సహకారం అందించండి. సంవత్సరానికి రెండు కోట్ల చొప్పున తన ఐదేళ్ల కాలంలో పది కోట్ల విద్యానిధికి సమకూర్చుతామని వారు తెలిపారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
విద్యారంగంలో మహబూబ్ నగర్ తెలంగాణలోని నెంబర్ వన్ రాష్ట్ర జిల్లాగా ఉండాలి అన్నది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. దానికి అనుగుణంగా ఈ మొదటి సంవత్సరం కార్యకలాపాలన్నీ కూడా చేసినాం. కొత్త కాలేజీలను తెచ్చుకున్నాము, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని పెట్టి తెచ్చుకున్నాము, మైనార్టీ ఇన్స్టిట్యూషన్స్ తెచ్చుకున్నాము. అలాగే పాఠశాలల్లో, హాస్టల్స్లలో ఎన్నోసార్లు విజిట్ చేసి మౌలిక వసతుల కల్పన ప్రోత్సాహం ఇచ్చినాం. ఏ హాస్టల్స్లలో, ఏ కాలేజీలలో, స్కూళ్ళలో ఏ సమస్య ఉన్నా దాన్ని పరిష్కారం చేసే దిశగా ఈ సంవత్సర కాలం పాటు నేను పనిచేసిన. ఈ కొత్త సంవత్సరం మళ్ళీ నిర్ణయం తీసుకున్నాం. మహబూబ్ నగర్ విద్యానిధి అనేది ఒకటి ఏర్పాటు చేయాలి. ఆ విద్యానిధికి అకౌంట్ కూడా ఓపెన్ చేసినాం. మళ్ళీ అది ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో కాకుండా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సిపిఓ గారు దాన్ని చూసుకుంటారు. ఎందుకు విద్యానిధిని ఏర్పాటు చేస్తున్నామంటే చాలా సమస్యలను అప్పటికప్పుడే పరిష్కారం చేయొచ్చు.
ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం అధికారులు ఫైళ్ళు పెట్టి శాంక్షన్ తీసుకొని ఇవన్నీ చేయడానికి కాలయాపన జరుగుతుంది. అదొక ప్రాసెస్. కానీ మన విద్యార్థులు అనేక అంశాల్లో ఇమ్మీడియట్ రిలీఫ్ కోరుకుంటారు. దానికోసం ఒక నూతన ఒరవడిని సృష్టించాలనుకొని ఒక నిర్ణయం తీసుకున్నాం. మహబూబ్ నగర్ విద్యానిధి ద్వారా అనేక విద్యా సంబంధిత కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం. ఆల్రెడీ మీకు తెలుసు, ట్రైనింగ్ సెంటర్లు ఓపెన్ చేసినాం. పయనీర్ అని చెప్పి ఎంసెట్ కోచింగ్కి, నీట్ కోచింగ్కి ఏర్పాట్లు చేసుకున్నాం. అలాగే రేపు విద్యార్థులు అనేక అంశాల్లో రాణించడానికి అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకునే అవసరం ఉంది కాబట్టి కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేసి మహబూబ్ నగర్ విద్యానిధి, దానికి అకౌంట్ నెంబర్ ఉంటుంది. ఎవరైనా సరే ఆ విద్యానిధికి డొనేట్ చేయొచ్చు. ఆ డొనేట్ చేసిన డబ్బులన్నింటినీ ఏ ఏ కార్యక్రమాలకు వినియోగిస్తున్నామో మనం జిల్లా అధికార యంత్రాంగం ద్వారా వాటిని డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఈ చిల్లర రాజకీయాలు, వీళ్ళ మీద వాళ్ళు విమర్శ చాలు ఇక మహబూబ్ నగర్కి. మనం ఎంతో వెనుకబడి ఉన్నాం. రంగారెడ్డి జిల్లాను పోల్చుకుంటే విద్యా ఉపాధి అవకాశాల్లో మహబూబ్ నగర్ చాలా వెనుకబడ్డది. ఒకప్పుడు మహబూబ్ నగర్ అంటేనే చదువుల తల్లి సరస్వతి పుత్రుల నిలయం. అనేక ఉద్యోగాలలో ఎక్కడ చూసినా మన పాలమూరు బిడ్డలు ఉండేది. అమెరికాలో, విదేశాల్లో, గల్ఫ్లో మన పాలమూరు బిడ్డలు అత్యున్నత హోదాల్లో పనిచేస్తుండే. కానీ గత పది పదిహేను సంవత్సరాల్లో ఇక్కడ విద్యా ప్రమాణాలు తగ్గిపోయి మన పిల్లలకు అందించాల్సిన తోడ్పాటును రాజకీయ నాయకులుగా మేమందరం కావచ్చు, అధికార యంత్రాంగం తరఫున లేదా గతంలో ఉన్న పాలకుల ప్రాధాన్యాలు వేరే దిక్కు మలిచి మరలడం, మొత్తానికి విద్యా ఉపాధి రంగాల్లో మనం వెనుకబడి ఉన్నాం.
పేరుకు లిటరసీ రేటు పెరిగినా అసలైన చదువు ఎవరికి కూడా రాకుండా పోయింది. అందుకే ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం. ఈరోజు మొత్తం కూడా నా నియోజకవర్గంలోని నలభై స్కూల్స్లో ఈ మొత్తం తెలంగాణలో ఎక్కడ కూడా లేనటువంటి విధంగా డిజిటల్ కంటెంట్ను లోడ్ చేసి మన టెన్త్ క్లాస్, నైన్త్ క్లాస్ పిల్లల కోసం టూ డీ త్రీ డీ యానిమేషన్స్తో ఉన్న కంటెంట్ను లోడ్ చేసి ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయులకు శిక్షణ కూడా ఇచ్చినాం. ఒక టూ డేస్ ట్రైనింగ్ క్యాంప్ పెట్టినాం. ప్రతి పదవ తరగతి ఉన్న ప్రతి పాఠశాలలో అది లోడ్ చేసినాం. పోయిన సంవత్సరం నేను పుస్తకాలు ఇస్తే ఇరవై మూడు శాతం పాస్ పర్సెంటేజ్ పదో తరగతి పిల్లలకు పెరిగింది. ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో ఆ పుస్తకాలను అందించదలుచుకున్నాం. అలాగే మహబూబ్ నగర్ పట్టణంలో రెండు వార్డులకు ఒకటి చొప్పున లెర్నింగ్ సెంటర్ ఓపెన్ చేసుకోబోతా ఉన్నాం. అంటే ఆ ప్రాంతంలో ఎంఎస్సి చేసిన పిల్లలు, టీచింగ్ అనుభవం ఉన్న పిల్లల్ని ఎంపిక చేసి లెర్నింగ్ సెంటర్స్లో వాళ్ళ ద్వారా సాయంత్రం ఐదు నుంచి ఏడు, ఏడున్నర వరకు ఆ చుట్టుముట్టున్న పిల్లలందరికీ కూడా ఉచితంగా ట్యూషన్ ఏర్పాటు చేస్తున్నాం. పదవ తరగతి, తొమ్మిదవ తరగతి, ఎనిమిదవ తరగతి ఇట్లా ఆ పిల్లలందరినీ కూడా ఒక ప్లేస్కు పంపించి అక్కడ చదువుకున్న ఎంఎస్సి చేసిన వి విద్యార్థులను కానీ యువకులను సెలెక్ట్ చేసుకొని అక్కడ పెట్టబోతా ఉన్నాం. దీనివల్ల కొన్ని వేల మంది పిల్లలకి సబ్జెక్ట్స్ గురించి అవగాహన, స్కూల్లో చెప్పిన దాన్ని మళ్ళీ ఒకసారి పునశ్చరణం చేసుకోవడం, రివిజన్ చేసుకోవడం, లేదు డౌట్స్ అడగడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. పిల్లలను ఒక సరైన మార్గంలో పెట్టి విద్యా ప్రమాణాలను పెంచాలని చెప్పి ఈ ప్రయత్నం మొదలు పెట్టబోతా ఉన్నాం. నాతో పాటు చాలామంది మిత్రులు దానికి సహకారం చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. నా వంతు నాలుగు సంవత్సరాలు ఉంది ఇంకా, అంటే దాదాపుగా నలభై ఎనిమిది నెలలు అనుకుందాం.
నా జీతంలో నుంచి ప్రతి నెల లక్ష రూపాయలు ఈ మహబూబ్ నగర్ విద్యానిధికి నేను ఇవ్వబోతా ఉన్నా. అంటే పన్నెండు నెలలకు పన్నెండు లక్షలు, నాలుగు సంవత్సరాలకు నలభై ఎనిమిది లక్షలు, అంటే యాభై లక్షల రూపాయలు దాదాపుగా ఇంకా యాడ్ చేసి ఇస్తా. యాభై లక్షల రూపాయలు నేను మహబూబ్ నగర్ విద్యానిధికి ఇవ్వబోతా ఉన్నా. అలాగే మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న మా సహచరులు, మా మిత్రులు, వ్యాపారస్తులు, విద్యావంతులు, ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళందరినీ కూడా వాళ్లకు తోచినంత ఈ విద్యానిధికి కంట్రిబ్యూట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. అలాగే ఇప్పుడు మా మిత్రులు షాల్ తీసుకొచ్చిండ్రు కదా, ఒక్కొక్క షాల్కు వెయ్యి వెయ్యి రూపాయలు. ఇప్పటి నుంచి వాళ్ళని రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే ఏ షాలు కూడా తీసుకురావద్దు, కానీ ఆ షాల్కి అయ్యే ఖర్చును తీసుకొచ్చి విద్యానిధిలో జమ చేయమని చెప్పి మీ ద్వారా అందరినీ కూడా కోరుతాము. మన ఆలోచనలు మారాలి. రాజకీయ నాయకులు అంటే సేవ చేసే వాళ్ళు ఉండాలి అన్న దాన్ని నమ్మిన వాడిని కాబట్టి మిగతా ఏ రాజకీయాల జోలికి నేను పోకుండా కేవలం మన ప్రాంత అభివృద్ధి మీదనే దృష్టి కేంద్రీకరించదలుచుకున్నాను. నాతో పాటు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. నా లక్ష్యం ప్రతి సంవత్సరం రెండు కోట్ల రూపాయలని విద్యానిధికి జమ చేయించాలి. అంటే దాదాపుగా పది కోట్ల రూపాయలు పేద విద్యార్థుల మీద ఖర్చు పెట్టదలుచుకున్నాను. పాఠశాలల్లో మౌలిక వసతులు లేకుంటే, తాగడానికి నీళ్లు లేనప్పుడు టాయిలెట్స్ కట్టియడానికి, లేదా ఏదన్నా స్పోర్ట్స్ కాంపిటీషన్కో, లేదు బాగా రాణించే పిల్లలు ఎక్కడన్నా కాంపిటీషన్కు పోవడానికి వాళ్లకు పాకెట్ మనీగానో, ఏదైనా టోర్నమెంట్లు కండక్ట్ చేయడానికో, చెస్ ఒలింపియాడ్ నిర్వహించడానికో, క్విజ్ కాంపిటీషన్ నిర్వహించడానికో, సైన్స్ ఫేర్స్కి ఏమైనా నిర్వహించడానికో, కల్చరల్ యాక్టివిటీస్ నిర్వహించడానికో, ఇట్లా విద్యకు సంబంధించిన ఆల్రౌండ్ డెవలప్మెంట్లో ఎక్కడ అవసరం వచ్చినా నిధులు లేవు మనకు అనే ఆలోచన రాకుండా ప్రతి కార్యక్రమాన్ని గొప్పగా చేసేందుకు ఈ నిధిని ఖర్చు పెట్టబోతా ఉన్నాం.
ఇది ఏ ఒక్కరికి సంబంధించిన నిధి కాదు, ఒక పార్టీకి సంబంధించిందో, ఒక కులానికి సంబంధించిందో, ఒక నాయకునికి సంబంధించిందో కాదు. అందుకే అది యెన్నం శ్రీనివాసరెడ్డి విద్యానిధి అని పెట్టట్లే, మహబూబ్ నగర్ విద్యానిధి. రేపు యెన్నం శ్రీనివాసరెడ్డి పది సంవత్సరాల తర్వాత ఎమ్మెల్యే ఉంటాడో ఉండడో, రాజకీయాల్లో ఉంటాడో ఉండడో, కానీ ఈ విద్యానిధి అనేది ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు రాబోయే యాభై సంవత్సరాలకు కూడా ఈ నిధిని సమృద్ధి పరుచుకుంటూ కొన్ని వేల మంది మన పిల్లలకు దారి చూపాలన్న ఆశయంతో ఈరోజు విద్యానిధిని నూతన సంవత్సరం మొదటి రెండు రోజుల్లోనే అనౌన్స్ చేసుకుంటా ఉన్నాం. దీన్ని విస్తృతంగా ప్రచారం చేయాలని చెప్పి మా మీడియా మిత్రులను కోరుకుంటా ఉన్నా. దీని ద్వారా ఎన్నో అద్భుతాలు చేయగలుగుతాం. పరిపాలనలో ఉండే వాళ్లకు దూరదృష్టి ఉంటే, మామూలు రాజకీయాలకు దూరంగా అతీతంగా ఆలోచన చేయగలిగితే ప్రజలకు అద్భుతమైన సేవలు అందించగలుగుతారు అన్న విషయాన్ని రుజువు చేయడానికి ఈ వినూత్న కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ఈరోజు ప్రతి ఆదివారం నేను మా మిత్రులతో కలిసి శ్రమదానం చేస్తూ ఉన్నాం. శ్రమదానం అంటే మేమే పారబట్టుకోవాలి, మేమే గడ్డపార తీసుకొని పోవాలన్న కాన్సెప్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు మెకనైజేషన్ వచ్చింది, యంత్రాలు వచ్చినాయి, వాటి ద్వారా చాలా పని చేయించుకోగలుగుతాం. కానీ ఆ పేరు మీద మనం పాఠశాలకు కాలేజీలకు పోతే అక్కడ ఉన్న పరిస్థితి మనకు ప్రత్యక్షంగా తెలిస్తే ఇమ్మీడియట్గా వాళ్ళకి ఏం పరిష్కారం ఇవ్వగలుగుతాము, వ్యక్తిగా లేదా సమిష్టిగా లేకుంటే ప్రభు ప్రభుత్వం తరఫున. అందుకే ఈ శ్రమదానం కార్యక్రమం పెట్టాం. మొన్న పాలిటెక్నిక్ కాలేజ్కి పోయినాం. ఆడ దాదాపు ముప్పై రెండు ఎకరాలు ఉంది, చెట్లు పెరిగి అడవిలాగా ఉంది. ఇమ్మీడియట్గా ఒక నిర్ణయం తీసుకున్నాం. అక్కడ పది ఎకరాలను క్లీన్ చేసి అక్కడ కూరగాయలు పండించాలి. ఆ కూరగాయలు పాలిటెక్నిక్ హాస్టల్లో చదువుతున్న పిల్లలకు వస్తాయి. దాని తర్వాత బయట మన ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్లో చదువుకున్న పిల్లలకు కూడా పోతాయి. ప్రభుత్వం ఇచ్చేది ఇస్తున్నాగా అదనంగా పౌష్టికాహారం ఇవ్వడానికి ఇది ఉపయోగపడుతుంది.
కూరగాయల ఖర్చు నలభై వేలట హాస్టల్లో, పాలిటెక్నిక్ హాస్టల్లో. మరి ఆ నలభై వేలు మిగులుతాయి కదా ఈ కూరగాయలు అక్కడికి ఇస్తే. ఇట్లా మంచి మనసుతోటి ఆలోచిస్తే, నిజంగా ప్రజలకు సేవ చేయాలని అనుకుంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. సో ఆ మార్గాలలో మొదటి విద్యను ఎంచుకున్నాం కాబట్టి ఈ మహబూబ్ నగర్ విద్యానిధిని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దీనికి నేను అప్పీల్ చేస్తూ ఉన్నా అందరికీ, మీ వంతు సహాయ సహకారాలు ఈ విద్యానిధికి అందించండి. ఇది నాకు ఇవ్వట్లేదు, నా చేతికి ఇవ్వట్లేదు. మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సిపిఓ గారు నిర్వహించే అకౌంటు మా ద్వారా ఇచ్చినా అక్కడికి ఇస్తాం. ఏం కార్యక్రమాలు చేయాలనేది మేము కూర్చొని నిర్ణయిస్తాం. ఏ పిల్లలకు స్కాలర్షిప్స్ ఇవ్వాలా, ఎటువంటి కార్యక్రమాల్లో ఇది ఖర్చు చేయాలా అనేది అధికారులతో కూర్చొని ఒక నిర్ణయం తీసుకుంటాం. ఇంకా చాలా కార్యక్రమాలు చేసేది ఉంది, ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. కానీ ఏ ఆలోచనలు గ్రౌండింగ్ చేయాలన్నా కూడా ఆలోచన ఎంత ముఖ్యమో ఆచరణకు నిధుల అవసరం కూడా అంతే ఉంటుంది. ఇంకొక ముఖ్య ఉద్దేశం ఈ విద్యానిధికి మహబూబ్ నగర్లో ఉన్న మేధావులు, చదువుకున్న వాళ్ళు, విజ్ఞానవంతులు, వాళ్ళను కూడా మహబూబ్ నగర్ అభివృద్ధిలో భాగస్వాములను చేయాలని చెప్పి ఆలోచన. చాలామందికి చాలా ఆలోచనలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఒక దగ్గరికి చేర్చి మన పిల్లలకు, మన యువతకు, మన నియోజకవర్గం ప్రజలకు ఏ రకంగా మనం మేలు చేయగలుగుతామో మేలు అనే ఆలోచన. ఒక్కరు ఆలోచిస్తే అది కరెక్ట్ ఉండకపోవచ్చు, తప్పులు జర జరగవచ్చు. సమిష్టిగా నలుగురు పెద్ద తలకాయలను కూర్చోబెట్టి ఆలోచిస్తే తప్పులు జరగడానికి అవకాశం ఏదైతే ఉందో అది తగ్గిపోతుంది. కాబట్టే ఈ వినూత్నమైన ప్రక్రియకు శ్రీకారం చుట్టినాం. దీన్ని మీరు విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి మా మీడియా మిత్రులను కూడా కోరుకుంటా ఉన్నాం. రేపు నా జన్మదినం అనేది అందరికీ తెలుసు. మా మిత్రులందరికీ, నా అభిమానులు కావచ్చు, నా కాంగ్రెస్ పార్టీలో నా సహచరులు కావచ్చు, అందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, దయచేసి ఒక్క ఫ్లెక్సీ కూడా కట్టకండి నా దాని మీద. బర్త్డే అని చెప్పి ఒక్క ఫ్లెక్సీ కట్టకండి. ఒక్కొక్క ఫ్లెక్సీకి వెయ్యి పదిహేను వందల రూపాయలు ఖర్చు అవుతుంది. మీకు నిజంగా యెన్నం శ్రీనివాసరెడ్డి గారి మీద ప్రేమనో సానుభూతో లేదా మా నాయకుడు అని అనుకుంటే మీరు ఈ మహబూబ్ నగర్ విద్యానిధికి మీరు డొనేట్ చేయండి. అప్పుడు మా ఆలోచనలో భాగస్వామ్యం అయినట్టుగా, మా ఆలోచనలు పంచుకున్న వాళ్ళుగా మిమ్మల్ని మేము ఎంచుకుంటాం. సమాజానికి కూడా ఉపయోగపడుతుంది.
ప్రతి బర్త్డేకి కూడా నా దగ్గర ఉన్న అందరూ కూడా ఈ కార్యక్రమం ఎంచుకుంటే మనం ఖచ్చితంగా సంవత్సరానికి ఐదు కోట్ల రూపాయల రాశిని ప్రోగేయగలుగుతాం. అంటే ఐదారు వేల మంది పిల్లలకు మనం ఆత్మస్థైర్యం ఇవ్వగలుగుతాము, నిలబెట్టగలుగుతాం, లేదా మన స్కూళ్ళను బాగు చేసుకోగలుగుతాం. అలాగే ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకుంటా ఉన్నారు, వాళ్ళ ఇంట్లో శుభకార్యం జరుగుతూ ఉంది, ఒక ఐదు వేలు పదివేల రూపాయలు ఈ నిధికి డొనేట్ చేస్తే వాళ్ళ పేరు మీద ఒక పేద విద్యార్థికి ఏదో ఒక మేలు జరుగుతుంది. చాలా దగ్గర ఈ సమిష్టి కృషితోటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఎందుకో మహబూబ్ నగర్లో ఆ స్ఫూర్తి కొరబడ్డది. మిగతా ప్రాంతాల్లో చూస్తూ ఉంటే ఒకరికొకరు పూనుకొని గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసింది. కాబట్టి మహబూబ్ నగర్లో కూడా అటువంటి వాతావరణం ఒకటి కల్పించాలి, అటువంటి వాతావరణ కల్పన జరగాలి అని చెప్పి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ఉన్నాం. కొంతమంది గీలు చేయొచ్చు, ఆ అయ్యే పని అనొచ్చు, కానీ చిత్తశుద్ధితోటి పనిచేస్తే, సంకల్పం పెట్టుకుంటే ఖచ్చితంగా ఎంత గొప్ప కార్యమైనా అవలీలగా సాధించవచ్చు. సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతే ఎంతటి కష్టతరమైన పని కూడా మనం పూర్తి చేయొచ్చు. మేము ఆ రోజు బీఈడి కాలేజ్ పోయినాం, మహిళలకు టాయిలెట్ లేవు అని మేము మాట అనుకున్నాం, మేమే కలిసి కట్టేస్తామంటే మా సిరాజ్ ఖాద్రి గారు ముందుకు వచ్చిండ్రు, మా నరసింహారెడ్డి గారు ముందుకు వచ్చిండ్రు, ఆ టాయిలెట్ నిర్మాణం పూర్తయిపోయింది. అంటే కేవలం పదిహేను రోజులలో ఒక సమస్యకు మేము పరిష్కారం కనుగొన్నాం. దానికి ఎంత అయిందో, లక్ష అయిందో, లక్షన్నర అయిందో, లేదా రెండు లక్షలు అయిందో, కానీ యాభై ఏండ్లుగా తీర్చలేని సమస్య కేవలం ఒక పదిహేను నిమిషాల్లో మేము నిర్ణయం తీసుకుంటే ఆ సమస్య తీరిపోతాం. అలాగే పది సంవత్సరాలుగా రామరెడ్డిగూడెంలోని ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్ సమస్య ఎవ్వరికి చెప్పినా తీరలే. కానీ ఈరోజు మీరు వెళ్ళి చూడండి, మొత్తం సాఫ్ అయిపోయింది అక్కడ. ఇంకా దాన్ని అభివృద్ధి చేయదలుచుకున్నాం. ఇట్లా అనేక సమస్యలు మనల్ని ఎదురు చూస్తూ ఉన్నాయి మన కోసం. ప్రభుత్వ పరంగా దాన్ని పూర్తి చేస్తామా, వ్యక్తిగతంగా మన కంట్రిబ్యూషన్తో పూర్తి చేస్తామా, లేదు ఇంకెవరితోటన్నా రేజ్ చేసి రిసోర్సెస్ చేసి పూర్తి చేస్తామా, అన్నీ కలిపి పూర్తి చేస్తామా? సమస్యకు పరిష్కారం వెతకడమే రాజకీయ నాయకునిగా మా బాధ్యత, మా అందరి బాధ్యత.
Social welfare hostels
ప్రతి సోషల్ వెల్ఫేర్ హాస్టల్కు పోయినాం వినోద్ కుమార్ గారు నేను కలిసి. ఎన్నో సమస్యలు ఉన్నాయి అక్కడ. కోటిన్నర కోటి యాభై లక్షల రూపాయల పనులను మేము ఇమ్మీడియట్గా చేస్తామని చెప్పేసినాం. అంటే ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి కూడా పూర్తిగాని సమస్యలను మేము తీరుస్తాము అన్న నమ్మకంతో వాళ్ళకు మాట ఇచ్చేసినాం. ఎందుకు? సమిష్టి కృషి, ఓ లక్ష్యం కోసం పనిచేసే వాళ్ళు మహబూబ్ నగర్లో ఇంకా ఉన్నారన్న నమ్మకంతో తలా ఒక చేయేస్తారు, మంచి కార్యక్రమానికి అందరూ కూడా వెన్నుతట్టి ప్రోత్సహిస్తారు అనే ఒక నమ్మకం. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే అందరూ ముందుకొచ్చిండ్రో, ఇప్పుడు మహబూబ్ నగర్లో జరుగుతున్న ఈ విద్యా ఉద్యమంలో, ఈ విద్యా యాత్రలో అందరూ కూడా పాలు పంచుకుంటారన్న నమ్మకం నాకుంది. మేము ట్రైనింగ్ సెంటర్ పెట్టినాం, మీరు కొంతమంది వచ్చిండ్రు, కొంతమంది రాలే. రెండు వందల నలభై మంది మహిళలు ఉల్లాసంగా సంతోషంగా ఆ ట్రైనింగ్ సెంటర్లో ఈరోజు కోర్సు నేర్చుకుంటా ఉన్నారు, రూపాయి ఖర్చు లేకుండా. అటువంటి సెంటర్లు ఇంకొక నాలుగైదు పెట్టాలనే ఆలోచన ఉంది. ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్లకు ఏదో ఒక నైపుణ్యాన్ని వాళ్ళకి ఇవ్వాలి, ఏదో ఒక కార్యక్రమంలో వాళ్ళని భాగస్వామ్యం చేయాలి. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొనే ఈరోజు మహబూబ్ నగర్ విద్యానిధిని లాంచ్ చేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అందరికీ నమస్కారం. మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఒక ఇంపార్టెంట్ ప్రకటన చేద్దామని మీ అందరినీ పిలిచిన, ముఖ్యంగా సీనియర్స్ కూడా రావాలని చెప్పి మరీ మరీ కోరిన.
రాకేష్, మనీష్,
అందరికీ తెలుసు,
రైట్ రైట్ ఉండండి.
Silence please. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత
మైక్ మైక్ పెట్టాలి.
వినబడుతుందా మంచిగానే మైక్? మరి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.